అది కాదు కాదు, అది సదా మీ సేవలో అని మీరు ఒక నంబర్ ఇస్తాం, టోల్ ఫ్రీ నంబర్ లాగా. పబ్లిక్ ఏదైనా సర్వీస్ లోపం ఉంటే ప్రతి ఒక్కళ్ళు కూడా దాన్ని కాల్ చేసేసి నాకు చెప్పేయచ్చు. డైరెక్ట్గా నేనే రిసీవ్ చేసుకుంటా.
ప్రస్తుతానికి ఏదైనా తంబైనా పెట్టి సాయంత్రం గురుగారు తర్వాత. ఓకే.
పెద్ద పెద్ద
ఒకసారి విజువల్ చేసామంటే అన్నిటికీ తర్వాత స్టోరీ చేసుకున్నా పని చేయాలి.
అయిపోయింది సార్. కొట్టినా అయిపోయిందండి.
ఒక్క నిమిషం.
మచిలీపట్నం మరియు పరిసర ప్రాంత ప్రజలకు ఒక గొప్ప శుభవార్త. ఈరోజు మచిలీపట్నం హెడ్ పోస్ట్ ఆఫీస్ పరిధిలో ఒక స్పెషల్ క్యాంపుని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఒక 5 బెస్ట్ స్కీమ్స్ని ఈ క్యాంపు ద్వారా మనం చేయదలుచుకున్నాము. దాంట్లో ఏంటంటే పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్, తక్కువ ప్రీమియం ఎక్కువ బోనస్. అంతేకాకుండా ఈ నెల ఆగస్టు 22న మన ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ మీద జిఎస్టీని రద్దు చేయడం జరిగింది. అట్లాగే సెప్టెంబర్ 22 నుంచి సెప్టెంబర్ 22 తర్వాత ఎవరైతే పిఎల్ఐ, ఆర్పిఎల్ఐ చేస్తారో వాళ్ళందరికీ కూడా జిఎస్టీ ఉండదు. సుమారుగా 1 లక్ష రూపాయలు కనుక మీరు పోస్ట్ లైఫ్ ఇన్సూరెన్స్ కడితే 4,374 రూపాయలు జిఎస్టీ రద్దు అవుతుంది. ఇక నుంచి అది బెనిఫిట్. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. అంతేకాకుండా ఇండియన్ పోస్ట్ పేమెంట్ బ్యాంక్ ద్వారా మనము ఒక బెస్ట్ పాలసీ ఒకటి ఉంది, బహుళ ఇన్సూరెన్స్. దాన్ని 50 ల్యాక్స్ ఇన్సూరెన్స్తో మనము సుమారు 2,778 రూపాయలతోనే 50 ల్యాక్స్ ప్రమాద బీమా ఇన్సూరెన్స్ని కవర్ అవుతుంది. దీని ద్వారా ఏంటంటే ప్రజలందరూ కూడా వినియోగించుకుంటే ఏదైనా ప్రమాదం జరిగితే 50 ల్యాక్స్ క్లెయిమ్ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఏదైనా చిన్న చిన్న దెబ్బలు కానీ తగిలినప్పుడు వైద్య ఖర్చుల నిమిత్తం సుమారు 4,35,000 రూపాయలు కూడా వైద్య ఖర్చుల నిమిత్తం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అలాగే ఈ క్యాంపు ద్వారా ఈరోజు గ్యాగ్ పాలసీలు ప్లస్ ఆడపిల్లలకు సుకన్య ఖాతాను మరియు మగపిల్లలకు పీపీఎఫ్ ఖాతాను కూడా ఈ క్యాంపు ద్వారా స్పెషల్గా ఈ ప్రత్యేకంగా ఈ నెల మొత్తం కూడా ఈ క్యాంపు ఇక్కడ జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఇచ్చే సంక్షేమ పథకాలకు సంబంధించిన డబ్బును మనం ఇక్కడ పోస్ట్ ఆఫీస్లో ఎస్బీ అకౌంట్ ఓపెన్ చేయడం ద్వారా ప్రతి ఒక్కళ్ళు కూడా పోస్ట్ ఆఫీస్లో మీరు ఎక్కడికి వెళ్లకుండా పోస్ట్ ఆఫీస్లోనే ఆ సంక్షేమ పథకాలకి సంబంధించిన సొమ్మును తీసుకోవచ్చు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని కోరుచున్నాను. కాబట్టి మరొకసారి నేను విన్నవించేది ఏంటంటే, మీరందరూ కూడా మీరు ప్రత్యేకంగా నిలబడకుండా ఒక క్యాంపుని ఒక ఎక్స్క్లూజివ్గా ఒక 5-6 మందిని ఇక్కడ అరేంజ్ చేసి వాళ్ళు మీరు ఎప్పుడైతే పోస్ట్ ఆఫీస్లో ఎంటర్ అవుతారో ఇక్కడే మీరు పోస్ట్ అకౌంట్లు కానీ, పోస్ట్ లైఫ్ ఇన్సూరెన్స్ కానీ, ఈ ఐబీబీ 50 లక్షల ఇన్సూరెన్స్ కానీ చేసుకోవచ్చు. కాబట్టి ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని మరొకసారి తెలియజేస్తున్నాను. Thank you.